Lakkoju Kumari vlogs మీ ముందరకు వచ్చేసింది. ఓకే, ఈరోజు నేను కొబ్బరి గురించి చెప్తాను. చూశారు కదా, ఈ కొబ్బరి చిప్ప గురించి మీకు వివరిస్తానన్నీ. కొబ్బరి చిప్ప గురించి మీకు అన్నీ వివరించి చెప్తాను. ఓకే, అయితే దీని ప్రయోజనాలు ఏంటంటే మనకి చర్మం ముడతలు పడుకోకుండా చక్కగా కాపాడుద్ది ఈ కొబ్బరి. మన ఆరోగ్యానికి చాలా మంచిదండి, తెలుసండి. ఇది మన శరీరంకి ముడతలు పడుకోకుండా చక్కగా నిగారింపుగా చక్కగా ఇదవుద్ది. మనం అక్కడ దాకా ఎందుకు, దీని ఆయిల్ కూడా మనం తలకు రాసుకుంటాం కదండి. దీని ఆయిల్ తలకు రాసుకుంటాం కదా. అసలు మనం దీని గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తరగదు ఈ కొబ్బరి గురించి. కొబ్బరి బొండం చూసారు కదా, దీనికి సంబంధించినవన్నీ మనం చెప్పుకుంటే పోతే బోల్డ్ ఉంది ఈ కొబ్బరి గురించి. ఇది గుండె సంబంధిత నివారిస్తుంది. గుండెకి సంబంధించింది కూడా ఇది చాలా మంచిదండి గుండెకి, తెలుసండి. ఈ కొబ్బరి వల్ల మన శరీరం చర్మం ముడతలు పడుకోకుండా నిగారింపుగా చక్కగా కాపాడుద్ది ఈ కొబ్బరి తినటం వల్ల. అందుగురించే మనం అప్పుడప్పుడు కొబ్బరి పచ్చడని అవి చేసుకుని తింటాం కదండి. కొబ్బరి నూనె కూడా చూసారా, శీతాకాలం వస్తే ఆయిల్ బాగా పిల్లలకి ఏంటి పెద్దలం ఏంటి పట్టించేస్తాం, ఒంటికి మొఖానికి అయ్యి పట్టించేసుకుంటాం. అదేవిధంగా కొబ్బరి తినటం వల్ల చాలా మంచిదండి. పచ్చడి, కొబ్బరి పచ్చడి దీంట్లో కొత్తిమీర అయ్యి వేసుకుని బాగా వాడతాం కదండి. కొబ్బరి తినటం వల్ల చాలా మంచిదండి. కొబ్బరి పాలు ఏంటి అయ్యేంటి చాలా మంచిది ఏమండి. దీనివల్ల మన శరీరం చాలా నిగారింపుగా బాగుంటుంది, ముడతలు పడుకోకుండా చక్కగా చాలా కాంతివంతంగా మెరుస్తుంది. అదొకటి. గుండెకి సంబంధించింది కూడా చాలా మేలు చేస్తుందండి గుండెకి ఇది, తెలుసండి. ఈ కొబ్బరి గుండెకి చాలా మేలు చేస్తుంది. అది అలా ఉంచండి. థైరాయిడ్ కూడా అదుపులో పెడుతుంది ఇది. ఈ కొబ్బరి థైరాయిడ్ కూడా అదుపులో పెడుతుందండి. ఇది అంత మంచిది కొబ్బరి, తెలుసండి. దీనివల్ల మనకి బోల్డ్ ప్రయోజనాలు ఉన్నాయి, తెలుసండి. జీర్ణ సమస్య కూడా చాలా మంచిది ఇది మనకి. ఇది చాలా మంచిదండి. ప్రతిదీ చక్కగా చాలా నిగారింపుగా మన ఒళ్ళు ఆయిల్ రాసుకుంటాం కదా, చాలా నిగారింపుగా చక్కగా కాపాడుద్ది మన శరీరాన్ని, తెలుసండి. ఈ కొబ్బరి వల్ల మనకి బోల్డ్ ప్రయోజనాలు ఉన్నాయి, తెలుసండి. అసలు అబ్బా చెప్పాలంటే దీని గురించి బోల్డ్ ఉన్నాయండి. ఈ కొబ్బరి గురించి చెప్పాలంటే మనం బోల్డ్ కొబ్బరి ఉండలు కూడా చేసుకుంటాం. మనం ఎలా తినాలి ఏంటి అనుకుంటే పచ్చడి తినలేని వాళ్ళు పిల్లలకేంటి చక్కగా పెద్దవాళ్ళు ఏంటి కొబ్బరి ఉండలు కూడా చేసుకు తినచ్చు.
తెలుసండి. చక్కగా ఏముంది, మనం ఉంటాయి కదా కొబ్బరి చిప్పలు బోల్డు పోగున్నప్పుడు అవి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక్కసారి అవన్నీ కోరుకొని కొబ్బరి ఉండలు కూడా చేసి తినొచ్చు. ఇవి కొబ్బరి అంత శరీరానికి మనకి మంచిదండి, తెలుసండి. గుండెకి మంచిది, మనకి అన్నిటికీ థైరాయిడ్కి మంచిది, చాలా మంచిదండి ఇది. దీనివల్ల మనకు బోల్డ్ ప్రయోజనం ఉన్నాయి. కొబ్బరి కూడా మీరు తింటూ ఉండాలి, పిల్లలకు కూడా పెడతా ఉండాలండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.